ఈమె సంబంధంలో అడ్డంకులు వస్తున్నాయండి.
సంబంధంలో అడ్డంకులు, ఇంకా
ఇంకా ప్రాపర్టీ వచ్చేసి తక్కువ ఉంది ఇప్పుడు. డబ్బు వస్తుంది కానీ స్థిరంగా ఉండటం లేదు.
మిగులు ఉండట్లేదు.
అవునండి.
ఇక్కడ రాయబడింది చూసుకోండి. అనూప్ గారు, మీ ఇంట్లో లక్ష్మీ దిగ్బంధనం విధించడం జరిగింది. శుభకార్యాలు ఆగిపోయాయి. పుత్రుడిపై భాగ్య దిగ్బంధనం ఉంది. అయితే చూడండి, మీ కొడుకుని కోపిష్టి వ్యక్తిగా మార్చేశారు. మొత్తం కోపిష్టిగా, చిన్న చిన్న విషయాలపైన కూడా, అంటే ఇలా ముక్కు మీద కోపం ఉంటుంది. వీరి భవిష్యత్తు గురించి మీరు చింతిస్తూ ఉంటారు. మీ కాళ్లల్లో కీళ్లల్లో నొప్పులు ఉంటున్నాయి. మీపై రోగాలు వచ్చేలా చేతబడి చేశారు. అయితే మీ ఇంట్లో దేవుళ్ళు లేరు. అయితే మీరు అప్పుల పాలవ్వాలని చెప్పేసి మీపై చేతబడి చేయడం జరిగింది. వివాహం లాంటి శుభకార్యాలు మీ ఇంట్లో కాకూడదని, ఒకవేళ అయినా వాటిలో గొడవలు జరగాలని, దాని ద్వారా మీరు కోర్టుల చుట్టూ తిరగాలని చెప్పేసి తద్వారా విడాకుల వరకు వెళ్ళాలని ఈ ప్రక్రియ చేయడం జరిగింది. ముఖ్యంగా వీరిపైన.
అవునండి.
కానీ వీరిపైన ఉన్నటువంటి ప్రభావం అక్కడ కూడా చూపిస్తుంది, వారిపైన. అయితే వీరి పెద్దన్నయ్య ఉన్నారు కదా, వీరిపైన ఏదైతే చేతబడి ప్రభావం ఉందో అది అతనిపైన కూడా పడుతూ ఉంది.
అవునండి, అవును.
ఇలా అన్నమాట. కాబట్టి ఇలా జరుగుతుంది.
చాలా కష్టాలు పడ్డామండి.